మరు జన్మ రాకుండా
చూడయా,
నీ దయ ఉంటే చాలయా హర హర,
నీ దయ ఉంటే చాలయ్యా హర హర,
ఉంటే చాలయా హర హర, నీ దయ ఉంటే చాలు పరమేశ్వర,
నీ దయ ఉంటే చాలు
పరమేశ్వర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ,
శివాయ. ఓం నమ శివాయ, ఓం
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ
నమ శివాయ, ఓం
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శివాయ, శివాయ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం
ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ
శివాయ, ఓం నమ శివాయ, శివాయ. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా,
ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా,
ఎవరుంటేనే మరు జన్మ రాకుండా చూడరా,
మరు జన్మ రాకుండా చూడయా,
నీ దయ ఉంటే చాలయా హర హర,
నీ దయ ఉంటే చాలయ్యా హర హర,
నీ దయ ఉంటే చాలు పరమేశ్వర.
నీ దయ ఉంటే చాలు పరమేశ్వర.
అబ్బా ఏందనుకున్నా.
ఫస్ట్‌ది మళ్ళొకసారి చెప్పు.
ఆ?
ప ఇంతకుముందు ఫస్ట్ పాడినాం చూడు. నేను వచ్చినాడు వల్ల ప- ఎవరి ఆ, ఎవరెవరికి ఈ జీవుడు.
స్టార్ట్ చేసినా.
అంజీ, తాళాలు ఏం కొట్టకు నువ్వు, తాళాలు కొట్టకు.
ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు.
తాళం ఉంటేనే చాలా అందంగా ఉంది. జంగతాళం
అది కరెక్ట్ కొడతలేడు, మిస్ అవుతుంది.
ఎగురుతుంది ఎట్లా ఎట్లా ఉండాలి సుఖమా? ఎట్లా పోతుంది అసలు?
ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు, ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు, ఇంకా ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, ఇంకా ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు. ఎందరికీ తోబుట్టాడి జీవుడు, ఎందరికీ తోబుట్టాడి జీవుడు, ఎందరినీ భ్రమించాడి జీవుడు,
ఎందరినీ భ్రమించాడి
ఇంచాడి జీవుడు, ఎందరికీ తోబుట్టాడి జీవుడు, జీవుడు, ఎందరినీ భ్రమించాడి జీవుడు,
ఎందరినీ భ్రమించాడి,
జీవుడు, ఎందరినీ భ్రమించాడి జీవుడు,
ఎందరినీ భ్రమించాడి.
ఎంచాడి జీవుడు, ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు, ఎందరినీ భ్రమించాడి జీవుడు, ఎందరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు.
నువ్వు ఏ స్థాయిలో పాడరే, ఏ స్థాయి పెట్టు మళ్ళీ. ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు, ఎవ్వరికి ఏమవునో ఈ జీవుడు.
ఎవ్వరెవ్వరి వాడో ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు.
ఎందరినీ భ్రమించాడు ఈ జీవుడు, ఇంకా ఎందరికీ తోబుట్టాడు ఈ జీవుడు.
ఎందరినీ భ్రమించాడి జీవుడు, ఇంకా ఎందరికీ తోబుట్టాడి జీవుడు.
ఎందరికీ తోబుట్టాడు ఈ జీవుడు,
ఎందరికీ తోబుట్టాడి జీవుడు.
ఈ జీవుడు. ఎవ్వరెవ్వరి వాడు ఈ జీవుడు, ఇంకా ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు,
ఇంకా ఎవ్వరికి ఏమౌనో ఈ జీవుడు.
ఏమౌనో ఈ
అంటే దీనికి అర్థమేందయ్యా? అర్థం అర్థం చెప్పాలి.
ఎవ్వరెవ్వరి వాడు ఈ జీవుడు అంటే, ఈ జీవుడు నాది నాది అనుకుంటున్నాం కదా పుట్టిన కాడ నుంచి, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మోహంలో ఉండి ప్రేమానురాగాల్లో ఉండి అలా అనుకుంటున్నాం, కానీ నిజానికి ఈ జీవుడు ఎవరి వాడు కాదు, పరమాత్మకు చెందినవాడు ఈ జీవుడు.
హ్మ్. హ్మ్.
ఎవరెవరి వాడో ఈ జీవుడు, ఇంకా ఎవ్వరికి ఏమవునో ఈ జీవుడు. అంటే తల్లి కొడుకుకి తల్లి అయిద్దని తండ్రి అయిద్దని మనం పెట్టుకున్న బంధాలే కానీ ఎవ్వరికి ఏమి కాడు ఈ జీవుడు.
హ్మ్.
ఎందరికీ తో పుట్టాడో ఈ జీవుడు. ఇప్పుడే పుట్టారు అనుకొని మురిసిపోతున్నారు. అనేక జన్మల్లో అనేక మందికి అనేక రకాలుగా పుట్టాడు ఈ జీవుడు. అందుకే అనేక మందికి ఎందరికీ తోబుట్టాడు ఈ జీవుడు, ఎందరినీ భ్రమించాడు ఈ జీవుడు, ఎన్నో రకాలుగా భ్రమింపజేశాడు అనేది అన్నమయ్య గారు తన స్వానుభవంతో వెంకటేశ్వర స్వామికి జీవులు ఏ స్థితిలో ఉన్నారో ఆనాడు పరమ వైరాగ్యం పొంది ఆయన చెప్పాడు అనమాట పాట రూపంలో.
హ్మ్.
మహానుభావుడు నిజంగా ముప్పై మూడు వేల సంకీర్తనలు రాశాడంటే ఇటువంటి పాటలు దేనికి దానికే హైలైట్.
ఫిబ్రవరి ఫిబ్రవరి
ముప్పై మూడు వేలు
కానీ అద్భుతమైన సంకీర్తన ఇది.
డబ్బు. ఇప్పుడు అది అది ఉంది కదా, తెలిస్తే మొత్తం అది ఆయన రాసిందే.
ఆ!
చివరికి ఏ రాశాడు ముప్పై మూడు వేల సంకీర్తనలో లాస్ట్ పాట, ఎన్నటికయ్యా నాకు ఈ జ్ఞానం అన్నాడు.
అన్ని రాజులు అది
అద్భుతం.
ఎన్నడు విజ్ఞానమిక నాకు ఒకటి, అది చివరి ఒకసారి.
దాచుకొని
ఒకటికొకటికి ఒడబడవు అకట శ్రీ వెంకటాధిపుడా. ఏమంటున్నాడు?
ఒకటికి ఒడబడవు అకట
అకట శ్రీ వెంకటాధిపుడా. అంటే నువ్వేదైతే నన్ను ఈ సంసారంలో ఉంచావో అది ఒకదానికి ఒకదానికి పొంతనే లేదు, సంబంధమే లేదు.
సకలము
హ్మ్.
ఒడబడవ అంటే అసలు పోలికే లేదు వాటికి. అకట శ్రీ వెంకటాధీశుడ, అది అర్థం కాకటనే నిన్ను నేను పట్టుకున్నాను అయ్యా అంటున్నాడు. అకట అంటే ఎట్లా ఇది?
వాళ్ళు అర్థం చేసుకుంటారు వైరాగ్యం.
అప్పుడు ఏమంటున్నాడు మళ్ళీ
సకలం
సకలము నీవే శరణంటే, సకలము నీవే శరణంటే ఇక వికటము లనుగును వేడుకనాలు.
అంటే
ఏమంటున్నాడు? సకలము నీవే, నాకు ఇంకేమీ లేదు, నువ్వు తప్ప దిక్కు అంటే బతుకున్నంత కాలం అవి అన్ని పోతాయి అంటున్నాడు. వికటాలన్నీ. పాసిన పాయవు బంధములు ఆశ దేహము నన్నాలు,
పాసిన పాయము బంధాలు ఆశదేహము నందాలు
ఆశ దేహము నన్నాలు. ఏమంటున్నాడు? పాసిన పాయం, తొట్లో నీళ్లు నిల్వ ఉంటే పాసి పెట్టింది, గుట్టైనా ఏదైనా పాసి పెడితే కొన్నాక తెగాల్సిందే. కానీ ఈ బంధాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం తెగవు. దాన్నే శివరంజనులు అక్కడే ఉన్నారు. కోసిన
పోసిన తోర్పులు పోయని కోట్లు
పులు పోయని కట్లు, అవి కొయ్సే కట్లు కాదంట.
తీరవు నీవవి పెంచు
విడిపించక, అదే ఇందులో
ఎంతక
పెంచక
ఎట్లా అన్నాడు.
ముందు ఎట్లా అన్నట్టు
మళ్ళీ ఇంకోటి అదే పాసిన పాయవు బంధములు ఆశ దేహము నందాలు, ఏమంటున్నాడు? ఆశ దేహం ఉన్నన్నాళ్ళు, ఈ దేహం మీద ఆశ ఉన్నంత కాలం నీకు ఆ బంధాలు తెగవు. ఎంత అనుభవిస్తే చెప్పుకుంటారు మహానుభావులు. మళ్ళీ కోసిన తొలగవు కోరికలు, కోసిన తొలగవు కోరికలు, గాసిలి చిత్తము కలిగిన నాడు. కోసిన తొలగవు కోరికలు. ఇక్కడ ఏమంటున్నాడు? పట్టుకొని కోసినా తెగవంట కోరికలు.
పుడుతూనే ఉంటాయి,
ఏడ పట్టుకొని పోయండి చూద్దాం. ఇక్కడ ఉన్న మొక్కు ఉందంటే పట్టుకొని దాన్ని కొయ్యొచ్చు,
తెగిపోతుంది.
శరీరాన్ని కూడా కొయ్యొచ్చు. ఈ కోరికలు ఎక్కడి నుంచి పుడుతున్నాయో తెలియదు, వాటిని కొయ్యను లేవు.
దాని వదిలికే కాదు.
కానీ ఏమంటున్నాడు? గాసిలి చిత్తము కలిగినన్నాళ్ళు, ఈ చిత్తంలో నువ్వు అన్నంతకాలం కోరికలు పుట్టవు అంటున్నాడు. ఆ చిత్తంలో ఇప్పుడు ఏమున్నాయి? కోరికలు ఉన్నాయా? ఏమున్నాయి? కోరికలే ఉన్నాయి.
కోరికలు కోరికలు ఉన్నాయి.
అందుకే ఏమంటాడు చివరిలో? మానను నీ భజన, మానను నీ స్మరణ, మానను నీ భజన, మానను నీ స్మరణ, మానను నీ భజన. మానను నీ భజన. గోవింద హరే వెంకటరమణ, గోవింద హరే వెంకటరమణ, గోకుల నందన మురళీ మోహన, హరే హరే గోకుల రమణ మురళీ రమణ మురళీ మోహన శ్రీ వెంకటరమణ, మానను నీ భజన, మానను నీ స్మరణ, మానను నీ భజన.
బా, మన పాటకు వర్షం కూడా పడుతుంది.
వర్షమా?
హ్మ్.
పడతలే కదా.
వస్తుంది. వస్తుంది.
పడుతుంది అటు ప్రకృతి పులకించిద్దంట.
ఆ.
ఇటువంటి ఆత్మతత్వం ఉన్న పాటలు పాడితే.
ఆ.
బాగుంది. చాలా.